శ్రీమాత్రే నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. అమ్మవారి గురించి, అష్టాదశ శక్తిపీఠాల గురించి అమ్మ మరి సంకల్పం చేశారేమో, అమ్మవారి శక్తిపీఠాల గురించి చెప్పుకుందాము. అయితే బీహార్ రాష్ట్రంలోని గయాలో వెలసిన మాంగళ్య గౌరి అమ్మవారి గురించి చెప్పుకుందాము. మనకి అష్టాదశ శక్తిపీఠాల స్తోత్రం చేసినప్పుడు కూడా గయా మాంగళ్య గౌరిక అని కూడా స్తోత్రం చెప్తాం కదా. అయితే ఆ అమ్మవారి ఈ అమ్మవారు అనమాట. ఆ స్త్రీలకు సౌభాగ్యాన్ని, మాంగళ్య సౌభాగ్యాన్ని అందించే అమ్మవారు ఈ అమ్మవారు. మనం శ్రావణ మాసాల్లో కూడా చేసుకుంటాం కదా మంగళగౌరి వ్రతం, ఆ అమ్మవారి అనమాట ఈ అమ్మవారు. అయితే అమ్మవారి శక్తిపీఠాల గురించి అప్పుడప్పుడు వీడియోల్లో తెలుసుకుందాము. గయాలోని మంగళగౌరి ఆలయం అష్టాదశ శక్తిపీఠాల్లో ప్రముఖమైన ఆలయం. అమ్మవారు ఏమంటారంటే, అమ్మవారు తను చాలించినా కూడా, పార్వతీదేవి తను చాలించినా కూడా మనందరి కోసం, అంటే వాళ్ళ సంకల్పం అనమాట. ఆ శక్తిపీఠాల రూపంలో అమ్మ మనకి దగ్గరగా ఉండడం కోసం అది దైవం సంకల్పం చేసుకొని శక్తిపీఠాల్లాగా మన కోసం ఉన్నారేమో. అయితే 18 శక్తిపీఠాల్లో ముఖ్యమైన శక్తిపీఠము ఈ గయా మాంగళ్య గౌరి ఆలయము. ఈ బీహార్ రాష్ట్రంలో ఉంటుందన్నమాట. బీహార్ రాష్ట్రంలోని గయాలో ఉన్నది. అయితే అమ్మవారి తొడభాగం పడింది అని చెప్తారు ఇక్కడ. అమ్మవారి అవయవాలు పడ్డాయని చెప్పుకునే ప్రదేశాల్లో కొన్ని చోట్ల అమ్మవారి విగ్రహాలు ప్రతిష్ఠ చేశారు. కొన్ని చోట్ల విగ్రహాలు ఏమీ లేకుండానే భక్తి ప్రపత్తులతో పూజలు కూడా జరుగుతున్నాయి. మనకు దేవాలయాల్లో దేవుళ్ళ విగ్రహాలను చూసి తన్మయత్వంలో నమస్కరించుకోవటం అలవాటు, కానీ అలాంటి వారికి ఈ ఆలయాలు కొంచెం నిరాశ కలిగించవచ్చు. కానీ మీరు దర్శిస్తున్నది శక్తిపీఠాలు కదా, మరి అమ్మవారి శక్తి ఇక్కడ ఉంది అని మనం మర్చిపోవద్దు. అమ్మవారి శక్తి ఇక్కడ ఉండాలి. మనకి ఆలయాలు అలంకరణల కోసం, అలంకరణలు చూసి పెద్ద పెద్ద ఆలయాల్లో అలంకరణలే కాదు, పురాతన ఆలయాల్లో కూడా శక్తి ఉన్నప్పుడు మనకి తెలిసిపోతుంది. అక్కడికి వెళ్ళగానే ఆ అమ్మవారి మహిమ, ఆకర్షణ అనేది మనకి అర్థమైపోతుంది. అయితే కొన్ని కొన్ని చోట్ల డెవలప్ అవ్వాలి కదా. అయితే చిన్న చిన్న ఆలయాలు అన్నమాట కొన్ని చోట్ల. ఈ బీహార్ రాష్ట్రంలో ఉంది ఈ ఆలయం. అయితే మంగళగౌరి అనే చిన్న కొండ మీద ఇటుకలతో నిర్మించిన ఈ చిన్న ఆలయం ఇది. గర్భగుడి చాలా చిన్నది. లోపల చిన్న గుంటకి చుట్టూ చతురస్రాకారపు దిమ్మెలాగా ఉంటుంది. ఆ దిమ్మె మీద మనం వెలిగించే అఖండ దీపం లాంటిది ఒకటి. ఇంకా భక్తులు వెలిగించిన దీపాలు ప్రకాశిస్తూ ఉంటాయి. గుంటలో అమ్మవారి తొడ భాగానికి ప్రతీకగా సాలగ్రామంలాగా ఉంటుంది. దానినే మంగళగౌరీదేవిగా భక్తులు పూజిస్తారు. ఈ ఆలయం చాలా చిన్నది. విద్యుత్ దీపాలు ఉండకపోవడంతో వెలుతురు కొంచెం తక్కువగా ఉంటుంది.
ఇక్కడ దీపారాధన చేసి పూజ మన చేత్తో మనమే చేసుకోవచ్చు. మన పూజకి తీసుకెళ్ళిన ద్రవ్యాలన్నీ మనమే అమ్మవారికి సమర్పించుకోవచ్చు. ఇరుకు ప్రదేశంగా ఉంది అని వెళ్ళేవాళ్ళు గర్భగుడిలోకి వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి. సాధారణంగా కాశీ క్షేత్ర దర్శనానికి వెళ్ళిన వారు గయలో పితృకార్యాలు నిర్వహించి మంగళగౌరిని కూడా దర్శిస్తారు. అలాగే ప్రయాగలో త్రివేణి సంగమ స్నానం, వేణి దానం చేసి అక్కడ వెలసిన మరో శక్తిపీఠం మాధవేశ్వరిని కూడా దర్శించుకొని వస్తారు. మంగళగౌరి అమ్మవారు మన జీవితాల్లో పెనవేసుకుపోయిన అమ్మవారు. స్త్రీలు మాంగళ్య రక్షణ కోసం ప్రార్థించేది ఈ తల్లినే. కన్యలు వివాహానికి ముందు మంగళగౌరి పూజ చేయడం ఈనాడే కాదు, ద్వాపర యుగంలో కూడా ఉన్నదని రుక్మిణి కళ్యాణం ద్వారా తెలుస్తున్నది. కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు పెళ్ళైన మొదటి సంవత్సరం నుంచి 5 సంవత్సరాల పాటు శ్రావణ మంగళవారం నోము నోచుకుంటారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం తన సంసారం చల్లగా ఉండాలని, సకల శుభాలతో వర్ధిల్లాలని, తమ భర్తలు ఆయురారోగ్యాలతో క్షేమంగా ఉండాలని. శ్రావణ మాసంలో ప్రతి మంగళవారం మంగళగౌరిని పూజించి ముత్తైదులకి వాయనం ఇచ్చి ఆశీర్వాదం తీసుకుంటారు. ఈ మంగళగౌరి ఆలయం అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటిగా విరాజిల్లుతూ ఉన్నది. అయితే అమ్మవారి సంకల్పం కావచ్చు ఏమో మరి తెలియదు. మనం అమ్మవారి ఈ అష్టాదశ శక్తి పీఠాల గురించి అప్పుడప్పుడు తెలుసుకుందాము. అయితే మరుసటి వీడియోలో ఇంకొక శక్తిపీఠం గురించి, అమ్మవారి చరిత్ర గురించి తెలుసుకుందాం. శ్రీమాత్రే.